మా బాబాయ్ తర్వాత ఏమొచ్చి మా పిన్ని అయితే ఉన్నారు. కిందనేమొచ్చి ఈరోజు మనం పని అయితే చేస్తాం, ఇంకా అక్కడికి అయితే వెళ్దాము. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. ఈరోజైతే మా ఊర్లో వాళ్ళందరితో కలిసి గోతులు అయితే కొడుతున్నాము మొక్కలు నాటడం కోసం అని చెప్పేసి. మొక్కలు ఏమిటంటే సిల్వర్ ఓక్ చెట్లు ఉంటాయి కదా, ఆ మొక్కలు నాటడానికి గోతులు అయితే కొడుతున్నాము. మా ఊర్లో ఒక పది ఇళ్ళు కలిసి ఈ యొక్క మొక్కలకి గోతులు అయితే కొడుతున్నాము. ఈరోజు మా కొండల్లో ఎక్కడ కొడుతున్నాము ఏంటనేది చిన్న వీడియోలు అయితే మీకు చూపిస్తాం. మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాము. నచ్చితే చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal Vlogs నాకు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. ఇప్పుడైతే బయలుదేరి ఆ ప్రాంతానికి అయితే వెళ్దాము. ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ దూరం అయితే ఉంటుంది, అక్కడికైతే వెళ్దాం పదండి. జతిని ఇంకా లేవలేదన్నమాట, పడుకొని ఉన్నాడు. చిట్టితల్లి అయితే లేచింది, ఇంకా బయటికి అయితే వెళ్ళింది. సో ఇది ఇప్పుడైతే ఇంకా వాటర్ కొన్ని తీసుకొని ఇంకా ఆ ప్రాంతానికి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడేమంచి నిర్మల వంట అయితే చేస్తుంది. మంచి ములక్కాడలన టమాటా అయితే పెట్టింది. ఇక్కడేమంచి అన్నం ఉడికిందా లేదా? ఇంకా ఉడికిందా?
ఉడికింది.
వారు చేస్తావు అయితే. ఇది ఇంకా వంట అయితే ఇంకా పూర్తి అవ్వలేదు, ఏడు గంటలు అయితే అవుతుంది. ఫ్రెండ్స్ బయలుదేరి కొండపైకి అయితే వెళ్తున్నాను. ఇదిగో నిన్న మంచి వాటర్ బాటిల్ గుణపం అయితే తీసుకున్నా. ఇక్కడ నుంచి ఒక పావు కిలోమీటర్ వెళ్తే ఆ పని దగ్గరికి అయితే చేరుకుంటాము. వెనకాల మా ఊరు అయితే కనిపిస్తుండొచ్చు, కనిపించట్లేదు, ఎందుకంటే కనిపిస్తుంది అది అక్కడ చూస్తున్నారు కదా పైన, నా పైనుంచి అక్కడ. అయ్యా ఇద్దరు వాజిందరు బాబు విజు అడుగుతున్నాను ఎవరెవరు వస్తున్నారు పనికి అనేసి అంటే, నిన్న మీ బాబాయ్ అనేసి అంటుంది.
మీ బాబు కానీ
ఇక్కడ మా బాబాయ్ మంచి దున్నుతున్నాడు చూడండి. ఈ గర్వంతా కూడా దున్నేసాడు, చూస్తున్నారు కదా ఇదంతా కూడా. ఇక్కడ మంచి ఆవులు అయితే ఉన్నాయి, ఇవి దున్నడానికి తీసుకొచ్చినవి. ఒక్కడైపోయి ఇంకా దున్నట్లేదు, వాళ్ళ కొడుకు అయితే రాలేదేమో. ఇక్కడ నుంచి మా బాబాయ్ తర్వాత నుంచి మా పిన్ని అయితే ఉన్నారు. కిందనేముంచి ఈరోజు మనం పని అయితే చేస్తాం, ఇంకా అక్కడికి అయితే వెళ్దాము. పని చేసే ప్లేస్ దగ్గరికి అయితే వస్తాము. ఇక్కడ నుంచి మా బాబాయ్, మా పిన్ని, మా ఇద్దరు ముగ్గురు బాబాయ్లు అయితే ఇక్కడ ఉన్నారు. వెనకాల కొండలు చూడండి ఏ విధంగా కనిపిస్తున్నాయో. ఇక్కడ ఏమంచి గణేష్ నా మన్ని అయితే దిగి వెళ్తున్నారు. వెనకాల కొండలు చూడండి ఎలా ఉన్నాయో, చాలా మంచిగా కనిపిస్తున్నాయి ఇవి. ఇది ఇది కిందకైతే వెళ్ళాలి. ఆ కింద నుంచి ఈ పై వరకు అయితే తీసుకురావాలన్నమాట, గోతులు కొట్టి. ఇక్కడ ఇక కిందకి వెళ్ళాలి మనం, అక్కడి నుంచి తీసుకురావాలి. ఈ రాయి దగ్గరికి వెళ్దాం. హా భలేగా ఉన్నాయి కదా కొండలు, చాలా బాగా కనిపిస్తున్నాయి. ఇదిగో ఈ చివరి నుంచి పట్టింది, అది ఇక చివరి వరకు అక్కడి వరకు గోతులు అయితే కొట్టాలి. దగ్గరికి ఇది ఒక రెండు ఎకరాలు అయితే ఉంటుంది. మొత్తం అంతా పూర్తి అవ్వడానికి ఏ టైం అవుతుందో తెలియదు. నిన్న మొన్న నుంచి మా అంటే ప్రతి ఒక్క ఇంటి దగ్గర అయితే కొడుతున్నాము. చూడండి పై వరకు అవుతున్నాయి ఇవన్నీ. ఇప్పుడిప్పుడే మరి కొంతమంది అయితే వస్తున్నారు పనికి. ఇది ఇక్కడేమొంచి పనసకాయ అయితే ఉంది. నిన్న పశువులు అయితే తీసుకొచ్చారు.
చూస్తున్నారు కదా, ఇది ఇక పైన అక్కడ కాల్చుకొని తిన్నారు. బుగ్గ అయితే కనిపిస్తుంటుంది మీకు. ఈ ప్లేస్లో అయితే కాల్చి తిన్నారన్నా మిగిలిందేమొంచి ఇక్కడ తీసుకొచ్చి పెట్టారు. ఇక్కడ పండిపోయింది అనుకుంటుంది, పండిపోయిందే. ఇప్పుడైతే కిందకి వెళ్ళేసి పని అంతా కూడా చేసేద్దాము. మా వాళ్ళు నుంచి ఇలా దిగుకుంటూ వెళ్తున్నారు కిందకి. ఇదైతే పార పట్టుకొని నేనైతే కిందకైతే వెళ్తున్నాను. గుణపం నుంచి మా బాబాయ్ అయితే తీసుకున్నాడు. చిన్నరావు మా బాబాయ్ వాళ్ళందరూ కూడా చూడండి కిందకైతే వెళ్తున్నారు దిక్కుంటూ. ఆ చెట్టు కిందకైతే వెళ్ళాలి అక్కడికి. చాలా దిగుడుగా ఉంటుంది ఇదంతా కూడాను. చూడండి ఇది ఎంత దిగుడుగా ఉందో. ఏమైనా మిస్ అయిపోయి పడిపోయామంటే కిందకి వెళ్ళిపోతాము. ఇలాంటి ప్రాంతం నుంచి వెళ్తున్నాం. ఇదిగో మా వాళ్ళంతా కూడా కిందకైతే వెళ్ళిపోతున్నారు దిగి.
కింద మిస్ అవ్వవే రాజు, కిందకి ఏకంగా పార పట్టుకొని కిందకి విడిచి వెళ్ళిపోతావు.
అన్నా ఎక్కడికి వెళ్తాను చెప్పు ఇప్పుడు ఇక్కడ పడిపోతే.
కిందకి ఆ లోయ దగ్గర వెళ్ళిపోతావు.
ఇదే మంచి గన్నేరు చెట్టు చూడండి, మొత్తం అన్ని కూడా ఆకులు అయితే రాలిపోయి ఇంకా రాలిపోయి ఇలా ఉంది. చచ్చిపోయిందా? చచ్చిపోయింది అనేసి అంటున్నాడు. వెనకాల ఈ కొండ అయితే చాలా మంచిగా కనిపిస్తుంది. రెండు కిందకి వెళ్దాము, గోతులు కొడదాము ఇప్పుడు. ఫ్రెండ్స్ మేమైతే గోతులు అయితే తవ్వుతున్నాము. కిందనంతా కూడా తవ్వేసాము. ఇలా తవ్వి పైకి అయితే వస్తాము. ఇక్కడ నుంచి ఇంకా మా వాళ్ళు కూడా అందరు కూడా పైనుంచి అయితే ఇలా తవ్వుకుంటూ వస్తున్నారు. నేను నా గణేష్ కలిసి ఇక్కడ ఈ లైన్ అయితే తీసుకెళ్తున్నాము. చూడండి ఇది ఇక్కడ అయితే ఉంది. ఇక్కడ నిలబడ్డానికి కూడా అవ్వట్లేదు. మీద నుంచి రాళ్ళు ఏమైనా వచ్చాయంటే మమ్మల్ని అయిపోద్ది. ఇంకా అడుగు లోతు అడుగు వెడల్పు అనమాట. దానికంటే పెద్దది కొడుతున్నాం మేము. మొక్కలకి ఎంత మంచిగా తవ్వు ఉంటే అంత మంచిది కదా, లోతుగా అనమాట. ఇది ఈ లైన్ అయితే ఇలా తవ్వేసి ఇంకా ముందుకైతే వెళ్దాము. మా వాళ్ళంతా కూడా పైనుంచి తవ్వుతున్నారు.
ఇక్కడైతే నేను గోవి తవ్వుతున్నాను గుణపంతో. అమ్మో రాయి వచ్చింది, మీకు తెలియటే
పైనుంచి రాళ్ళు పంపిస్తున్నారు.
పైనుంచి రాళ్ళు పంపిస్తున్నారు ఫ్రెండ్స్.
చాలా భయం వేస్తుంది, కింద నుండి మేము అడుగున పైకి అయినా ఉంటే బాగుండు. చాలా తెలివిగా అయితే తవ్వుతున్నారు పైనుంచి. చూడండి ఇదిగో రాళ్ళన్నీ కూడా ఎలా వెళ్ళిపోతున్నాయో. మా వాళ్ళందరూ కూడా పైనుంచి చెప్తున్నారు అనమాట, లెగండి ఇక్కడ లెగండి అనేసి. కొద్దిగా పక్కకి వెళ్తే రాళ్ళని పంపించేస్తున్నారు. ఇదో గణేష్ అయితే ఇక్కడ తవ్వేశాడు కదా, నేనైతే పారతోటి మట్టి అయితే లాగుతున్నాను. వా రాళ్ళు ఉన్నాయి కదా, రాళ్ళు ఉంటే బాధ ఇంకా.
కిందనే నుంచి మేము లేట్ చేస్తున్నాం అనేసి పైనుంచి గోల గోల చేస్తున్నారు మా వాళ్ళు. కిందకైతే ఇంకా తవ్వడానికి అవ్వదు, రాయి అయితే వచ్చింది. ఇది తవ్వేసాం కదా, ఇంకా ముందుకైతే వెళ్దాం పదండి. ఇక్కడ ఒక గొయ్యి అయితే తవ్వేసాము. ఈ పక్కన చూడండి చిన్నగా పళ్ళు అయితే ఉన్నాయి. వీటిని మేము బ్రష్గా ఉపయోగిస్తాం అనమాట. ఈ పళ్ళు పండిన తర్వాత అడవి జంతువులు ఉంటాయి కదా, అవైతే తింటాయి. ఎర్ర కనిపిస్తున్నాయి కదా, అవైతే పండున్నవి అనమాట. ఇంకా పండలేదు పూర్తిగా, కొన్ని కాయలు అయితే ఉన్నాయి. ఇవి చాలానే పండిపోయినాయి. ఇవి గణేష్ ఏముంచి అక్కడ నిలబడి ఉన్నాడు, అక్కడైతే తవ్వుతున్నాడు. ఇంకా తవ్వేసావునా? ఇంకా లేదా? లేదా ఇంకా ఇక్కడైతే తవ్వుతున్నాడు. మా వాళ్ళందరూ కూడా ఇంకా పైనుంచి తవ్వి వస్తున్నారు. ఆ పైన ఉన్నారు, పెద్ద పెద్ద రాళ్ళు అయితే పంపిస్తున్నారు కిందకి. మాకైతే భయం వేస్తుంది, అందుకని చెప్పేసి ముందు వస్తాం మేము. ఇక్కడ ఇక్కడ తవ్వేసిన తర్వాత ఇంకా పైకి వెళ్దాము. ఇంకొక లైన్ అవుతుందేమో కదన్నా. ఫ్రెండ్స్, ఇక్కడ ఏముంచి మా వాళ్ళు పనసపండు అయితే తింటున్నారు. మీకు స్టార్టింగ్లో చూపించాం కదా పనసపండు, ఇక్కడ ఈ చెట్టు దగ్గర పెట్టి ఉండింది పైన, అదైతే పండిపోయింది, తీసేరినా తింటున్నారు అనమాట. ఇది చూడండి ఎలాగుందన్నా, బాగుందా? ఇది మా వాళ్ళందరూ కూడా ఇంకా ఈ పైన ఉన్నారు, కూర్చున్నారు. మరి కొంతమంది కొంతమంది అయితే ఇంకా పని చేస్తున్నారు. అది అక్కడ నుంచి మన చిన్నారా వాళ్ళు ఏమో చూడండి, ఇది అక్కడ నుండి చేస్తున్నారు పని అనేది. ఇంకా తిన్న తర్వాత మా వాళ్ళు నెమ్మదిగా లైన్లన్నీ కూడా కొట్టేద్దాము, గోతులన్నీ కూడాను. అయిపోయిందన్నా మొత్తం అయిపోయించేసారు ఒక రెండు నిమిషాల్లో. ఈ కొండ దగ్గర గోతులన్నీ కూడాను కొట్టేసాము. మా వాళ్ళు అయితే ఇంకా చివరిగా కొట్టేసి తిరిగి వచ్చేస్తున్నారు. మరి కొంతమంది ఏమంచి ఇక్కడ కూర్చున్నారు. ఇక్కడ ఇది అయిపోయిన తర్వాత ఇంకా ఏ కొండ దగ్గర చేద్దామంటారో తెలీదు, చూడాలి. మరి ఇంటికి వెళ్ళిపోతాం ఉంటాం అనేది. ఇప్పుడే మంచి టైం వచ్చి తొమ్మిది పది నిమిషాలు అయితే అవుతుంది. అది అక్కడికి వెళ్ళి కూర్చున్నారు, మాట్లాడుతున్నారు, ఏమంటారు మరి. ఫ్రెండ్స్, ఈ కొండకైతే అయిపోయింది కదా గోతులు కొట్టడానికి. ఇంకా మా అన్నయ్య వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తున్నాము. వాళ్ళ మంచి కొద్దిగా చిన్నది ఉంది అనేసి అన్నారు అవతల పక్క. అందరు వచ్చినప్పుడు కొట్టేద్దామని చెప్పేసి ఇంకా తీసుకెళ్తున్నారు, నడుచుకుంటూ అక్కడికి వెళ్తున్నారు. వాళ్ళది కాపు తోట అనమాట, కాపు తోటలు వేస్తారంట ఈ మొక్కలన్నీ కూడాను. జానీగాడు కూడా వస్తాడు వెనకాల చూడండి. జానీ చూస్తాడే. ఆ కొండ నుంచి పనిచేసి వచ్చిన తర్వాత ఈ కొండకైతే గోతులు అయితే కొడుతున్నాం మేము. ఈ కింద నుంచి మా వాళ్ళు అయితే ఇంకా అలా లైన్గా గోతులు అవన్నీ కూడా కొట్టి తీసుకొస్తున్నారు. మాదైతే పైన చివరి లైన్ గణేష్ అయితే తీసుకెళ్తున్నాడు. మేము ఇక్కడ నుంచి పని చేస్తున్నాము. ఇది అయిపోయిన తర్వాత ఇంకా ఇంటికైతే వెళ్ళిపోవాలి. ఫ్రెండ్స్, గోతులు అయితే కొట్టడానికి అయిపోయింది. మేమైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. అందరు కూడా ఇంకా ఇదిగో బయలుదేరి వెళ్తున్నారు. టైం వచ్చేప్పుడు పది గంటలు అయితే అవుతుందన్నమాట. ఈ టైం చేసి ఇంటికైతే వెళ్తున్నాము. ఇంటికి వెళ్ళిన తర్వాత తినేసి ఇంకా ఆవులకైనా వెళ్ళాలి, లేదంటే తోటకి వెళ్ళి చాలా రోజులు అయింది కాపు తోటకి, అక్కడికైనా వెళ్ళాలి. చూడాలి. తినిన తర్వాత ఇంకా పశువులకి వెళ్ళడానికి ఎవరు లేకపోతే నేనే వెళ్ళాలి.
ఇది అందరు కూడా వెళ్ళిపోతున్నారు. పది గంటలు అవుతుంది. ఉదయం కూడా నేను తినలేదు. ఇదిగో ఈ వాటర్ బాటిల్లో వాటర్ అయితే తీసుకొచ్చాను, వాటర్ తాగేసాను మొత్తం అంతా కూడాను. ఆకలి అయితే గట్టిగానే వేస్తుంది. మరి ఇంటికి వెళ్ళేసి తినేసి ఇంకా బయలుదేరి ఏదైనా పని ఉంటే పని చేసుకోవాలి. ఇప్పుడు అన్నం తినేసి నేను మళ్ళీ చెప్పాను కదా, నేను తోటకు వెళ్దామనేసి అనుకున్నా, కానీ మా అన్నయ్యన మా చిన్నన్నయ్య పెద్దన్నయ్య వాళ్ళు ఏమంచి కాలు లేదంట. నాకేమంచి పశువులకైతే వెళ్దామనేసి అన్నారు. పశువులకైతే వెళ్తాను ఈరోజు. ఈరోజు ఆవులు విడిచిపెట్టడానికి కొద్దిగా లేట్ అవుతుందేమో. తొందరగా తినేసి జతిన్ చూడండి నేను తీసుకొచ్చాడు లోపలికి వెళ్ళి. ఏం జతిన్? జతిన్ హాయ్, బాగున్నావా? ఫ్రెండ్స్, భోజనం చేసిన తర్వాత ఆవులు అయితే పట్టుకొని కొండపైకి అయితే వస్తాము. ఇక్కడ నుంచి మా ఆవులు అయితే తింటున్నాయి. ఇలా తింటూ ముందుకెళ్తాయి అన్నమాట. ఇంకా అలాగా చిన్నారావు తర్వాత నుంచి మా బావాలంతా కూడాను ఇటు పైన ఉన్నారు. ఇలా తీసుకొస్తారు. మేము నుంచి పైనుంచి వెళ్ళి ఆ ముందర అయితే ఉంటాం. ఇంకా రోడ్డు పక్కకి కొద్దిగా పైకి ఎక్కేస్తాయి లేకుంటే. ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చి మూడున్నర అయితే అవుతుందన్నమాట. మేమైతే పనసతోనాలు మొత్తం అన్నీ కూడా కాల్చి తింటున్నాము. ఇక్కడ చూడండి, ఇది ఉల్లిపాయలు, తర్వాత నుంచి పచ్చిమిర్చి, ఆ తర్వాత సాల్ట్ అవన్నీ తీసుకొచ్చాము. వాటితో కలిపి తింటున్నాము. మా వాళ్ళందరూ కూడాను ఇలా కూర్చున్నాను. ఫ్రెండ్స్, నేను కూడా ఇప్పుడు తింటున్నాను, పంచుతున్నాను అనమాట. ఇంకా చూడండి, ఆ పచ్చిమిర్చి ఒక ముక్క తీసుకున్నాను, గింజ అలాంటి నుంచి పంచుతున్నా, సాల్ట్ కూడా పెట్టుకున్నాను. చాలా కారంగా ఉందనేసి అంటున్నారు మా వాళ్ళు. ఎలా ఉందన్నా?
చాలా ఘాటుగా ఉంది రాజు. రెండు తిన్నాను. అంటే
రెండు మూడు ఐదు ఐదు తినేసాను.
చిన్నారావు రెండు తిన్నాడంట ఆ పచ్చిమిరపకాయలు. ఎన్ని తిన్నావా?
ఐదు
మీరు మామూలు కాదు, మిరప అంటే కారానికి కారంలో అంటాడు మీరు.
ఒకటి ఉంది ఇప్పుడు మీరు కొనాలి.
అమ్మా మామూలుగా అటుకలేదు.
ఇలా తినాలి రాజు.
అవి చూడండి చిన్నారావు ఎలా తింటున్నాడు. ఏకంగా ఒక మిరపకాయని నోట్లో పెట్టుకున్నాడు. ఇది నాకు కారం కొద్దిగా భయం వేస్తుంటుంది, అందుకని చెప్పేసి అన్నీ కూడాను పనస్తనాలు పెట్టి తింటున్నాను. చిన్నారావు అయితే అలా కాదు, ఇంకా కారం వేరుగా, అది మిరపకాయ వేరుగా, పనస్తున్న వేరుగా అలా తినేస్తున్నాడు. ఈ విధంగా మీలో ఎంతమంది చేసుకొని తినున్నారనేది కామెంట్ చేయండి. పచ్చటి కొండల్లో చూడండి, వెనకాల కొండలు అవన్నీ కూడా ఏ విధంగా కనిపిస్తుంటాయో. ఇక్కడైతే ఈరోజు మేము పశువులు తీసుకొచ్చామునా ఈ విధంగా చేసుకొని తింటున్నాము. గత వీడియోలో లాస్ట్ వచ్చింది కదా వీడియోలో అయితే, అక్కడైతే మామూలు వంట చేసుకున్నాము. పశువులకు తీసుకొస్తే ఈ విధంగా గడ్డ ప్రాంతాన్ని తీసుకెళ్తే మంచి వంట అవన్నీ చేసుకుంటాము. ఇలాంటి కొండల్లో తీసుకొస్తే రాగుల పిండి ఉంటుంది కదా, రాగి పిండి, దాంతో మామూలు అరిసెలు కానీ చక్కులు అంటూ కాల్చుకొని తింటాం అనమాట. ఇలా పనసకాయలు ఉన్నప్పుడు అయితే పనసకాయలు ఈ విధంగా కాల్చుకొని తింటాము, బాగుంటాయి.
ఇక్కడ ఒకటి పడుకున్నాడు చూడండి. హాయ్, హలో, బాగున్నావా? లేవు పనస్తనాలు తిని పడుకో. సో అది ఫ్రెండ్స్ అయిపోయిన తర్వాత ఇంకా సాయంత్రం చేసి ఇంకా పశువుల్ని ఊరికైతే తీసుకెళ్తాం. ఇంకా సగం పనస్తనాలు అయితే ఇంకా ఉన్నాయి, మేమైతే తినలేకపోయాము. వెనకాల ఆవులు అయితే వస్తాయి మేము తింటున్నప్పుడులోనే. చూడండి ఇంకా ఇక్కడే పనస్తనాలు అయితే కాల్స్తాము, మా ఆవులన్నీ కూడాను ఇక్కడికి వస్తాయి. ఇది ఇంకొక నాలుగున్నర ఐదు గంటలు చేసి ఆవులకి తీసుకెళ్ళిపోవాలి ఇంటికి. తీసుకొచ్చిన మిరపకాయలన్నీ కూడా తినేసారు, అవి మంచి ఎండినవి తినలేకపోతున్నారు. తిను బా
చాలు బామ్మర్ది, ఎక్కువ తినేస్తున్నాయి ఈరోజు.
బా, నేను కూడా తినలేను బా. ఫ్రెండ్స్ ఆవులు తీసుకొచ్చిన తర్వాత స్నానం చేసి రెడీ అయిపోయాము. ఇప్పుడైతే భోజనం అయితే చేస్తున్నాను నేను. ఇదిగో అన్నం అయితే కొద్దిగా వడ్డించుకున్నాను. అన్ని నిర్మల మంచి ఈరోజు ఇక్కడ బంగాళదుంప కూర అయితే చేసింది మా కోసము. ఇక్కడ నుంచి కొద్దిగా అన్నం అవుతుంది, పిల్లలు కూడా తినేశారు. హాయ్ జతీన్, చెప్పు, నువ్వు చెప్తుంటావు కదా. హాయ్ ఫ్రెండ్స్ చెప్పట.
హాయ్ ఫ్రెండ్స్,
అందరు బాగున్నారా?
అందరు బాగున్నారా?
అందరు భోజనం చేస్తారా?
అందరు ఫోన్ చేసిరా?
గుడ్. ఇదిగో చిట్టి తల్లి నుంచి ఇక్కడ వద్దు మా తీయకు, టాబ్లెట్స్ పట్టి ఆడుకుంటుంది. సో ఇది ఈరోజు పనసకాయ తిన్నాం కదా కాల్సింది. సో దానివల్ల ఏంటంటే అంత జీర్ణం కాదని చెప్పేసి వేరుగా మరుగుచారు అయితే చేసింది నిర్మల నా కోసము. ఇది ఇదైతే వేసుకొని తినేద్దాం. మామూలు కారం లేదు, జతినే మంచి కవర్ చేస్తున్నాడు. ఈ పాటికి నీళ్ళు అడగల, నీళ్ళు తాగుతావు జతిన్? ఫ్రెండ్స్ చూసారు కదా వీడియో, మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal Vlogs నాకు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. మరో కొత్త వీడియోతో మేము ముందుకుంటాం. అందరూ సెలవు, బాయ్ బాయ్.